నమస్తే, welcome to D9 news. అప్పుల ఊబిలో కూరుకుపోయి పంట పెట్టుబడికి పెట్టుబడి లేక అవస్థలు పడుతున్న రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల రూపాయల రుణమాఫీతో రైతు బాంధవుడుగా నిలిచారని టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ ఘట్కేసర్ మున్సిపాలిటీలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు Mamidla Mutyala Yadav, Ghatkesar municipality chairman Pavani Jangaiah Yadav, single window chairman Ram Reddy, మాజీ సర్పంచ్, ఘట్కేసర్ మండల్ మాజీ వైస్ ఎంపీపీ కర్ర జంగమ్మ, అబ్బసాని యాదగిరి యాదవ్, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మాజీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
మళ్ళీ ముంగడ్రా, ముంగడ్రా, ముంగడ్రా. రైతులు పోయిర్రు, రైతులు.
అన్న జర వెనకకడ జరుగురా, జర వెనకకు జరుగు. ఎవరు వాడతారు వెనకకు జరుగు.
రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం నెలకొన్నది. గత ఎన్నికల కన్నా ముందు మా ప్రియతమ నాయకురాలు, అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి సహచర మంత్రులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. వరంగల్లో జరిగిన మా బహిరంగ సభలో ఆనాడు ఎన్నికల కన్నా ముందు ప్రతి రైతు కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మాట ప్రకారం సంవత్సరం తిరగక ముందే ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి అకౌంట్లో కూడా 31,000 కోట్లు, దేశంలో ఏ నాయకుడు కూడా చేయనటువంటి విధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పటికీ ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో ఏదైతే మాట ఇచ్చినామో మాట ఇచ్చినాం, మనమే తిప్పమని చెప్పి ఈరోజు గౌరవ రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. దేశంలో, భారతదేశంలో దాదాపు 20 రాష్ట్రాలలో బీజేపీ పరిపాలన సాగుతూ ఉంది. ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు రుణమాఫీ చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినప్పటికీ, ఎన్నో అప్పులు ఉన్నప్పటికీ ఈనాడు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణమాఫీ చేసినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందాలు ఉన్నారు, ఆనందంతో ఉన్నారు. కనుక నేనే చెప్తా ఉన్నాను, దాదాపు ఇప్పుడు చూసినాం, ఇప్పుడే మన సోదరిమణులు 62 లక్షల మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసింది.